బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, తీయని పిల్లలు, మీరు నలువైపులా మీ చుట్టూ పవిత్రమైనటువంటి లైట్ ఉంది. మీ యొక్క రూమ్ మొత్తం కూడా పవిత్రమైనటువంటి లైట్ తయారై ఉంది. ఈ విధంగా అభ్యాసం చేస్తూ ఉంటే మీ చుట్టుప్రక్కల ఉన్న ప్రకృతి కూడా మీకు సహకరిస్తూ ఉంది, మీకు సాథీగా అయిపోతుంది. ఏ విధంగా మరి విశ్వ పరివర్తన కార్యం కోసం బాపు పరంపిత పరమాత్మ మీకు సహయోగిగా సాథీగా అయ్యారు, అదేవిధంగా ప్రకృతి ద్వారా కూడా విశ్వ పరివర్తన కార్యం సంపన్నం అవుతుంది. పిల్లలు పరివర్తన అవ్వాల్సిందే, అనగా జరిగే తీరుతుంది, జరిగే ఉన్నది. కేవలం పిల్లలైన మీరు మీ యొక్క పరివర్తన కోసం తయారీగా ఉండండి. స్వపరివర్తనయే విశ్వ పరివర్తన. అందుకే బాపూజీ అన్నీ సంభాళిస్తూ ఉన్నారు. బాధ్యత అంతా తండ్రిదే కదా, మీది కాదు. మీరు కేవలం నిమిత్తం మాత్రం. కేవలం కొంతమంది పిల్లలు మాత్రమే నిశ్చయ బుద్ధిగా అయ్యి బాప్ యొక్క ప్రతి ఒక్క విషయాన్ని నిశ్చయాత్మకంగా పెట్టుకొని బాప్ సమానంగా తయారయ్యారు. సోమరితనంలో పిల్లలు కేవలం ఒక్కోసారి ఉంటూ బాప్ సమానంగా ఉన్నాము, నెంబర్ వారీగా అవుతాము కదా అని చెప్పుకుంటూ ఉన్నారు. కాబట్టి భగవంతుడు మీకు ఎప్పుడు సదా తోడు ఉన్నాడు. తమ గుణాలనే శక్తులతోటి ఏదైతే లైట్ మీ ఉన్నదో, మీ దగ్గర ఆత్మ లైటు, పరం లైటు, అది మీ శరీరము మొత్తం కూడా పరం లైటుగానే ఉంటుంది. అంటే పరం లైట్ శరీరం తయారైంది మీకు. దాన్ని ఉపయోగించుకోండి. ఎంతగా మీరు దాన్ని ఉపయోగించుకుంటూ ఉంటారో అంతగా మీ సీట్లో సెట్ కాగలుగుతారు. అనగా ఆత్మ లైటు, శరీరం లైటు, డబల్ లైట్ స్వరూపము అని భావిస్తూ ఉంటారు. అంత అధికంగా మీ సీట్లో సెట్ అవుతారు. త్వర త్వరగా పరివర్తన కార్యం ప్రారంభమవుతుంది. చాలా తేలిగ్గా బాప్ సమానంగా అయ్యి విశ్వ పరివర్తన కార్యాన్ని సంపన్నం చేయగలుగుతారు. పిల్లలు ఇప్పుడు ఉన్నది కొద్ది టైమే కాబట్టి తండ్రి ఎప్పుడూ కూడా హృదయ సింహాసన అధికారిగా ఉన్న పిల్లల్ని మస్తక మణులుగా, కంటి జ్యోతులుగా తయారు చేస్తూ ఉన్నారు. మీరు బాప్ సమానమైన పిల్లలు కాబట్టి ఇలాంటి పిల్లల పైన నిశ్చయ బుద్ధి విజయంతిగా ఉన్న పిల్లల్ని చూస్తూ ఉంటే తండ్రికి కూడా చాలా గర్వంగా అభిమానంగా ఉన్నది. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు.